జెన్-జీ ఈ యువతే ఈ ఏడాది ప్రపంచంలో జరిగిన అనేక ఉద్యమాలకు, హింసాత్మక ఘటనలకు కారణాలయ్యారు. ఎన్నో ప్రభుత్వాలను గద్దె దించారు. అవినీతిపై గళం విప్పారు. తమ జీవితాలతో చెలగాటం ఆడితే సహించేది లేదని ఉద్యమాలతో తేల్చి చెప్పారు. ఈ ఏడాది ప్రపంచంలో ఎన్నో అంశాలు చోటు చేసుకున్న జెన్-జీ ఆందోళనలు మాత్రం అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. జెన్-జీ యువత ఎందుకు ఉద్యమించారు? ప్రభుత్వాలపై ఎందుకు తిరగబడ్డారు? ఈ కథనంలో చూద్దాం.
ఆన్లైన్ ప్రపంచంలో పెరిగి అభివృద్ధిలో కీలకంగా ఉన్న జెన్-జీ యువత ఈ ఏడాది తమ ఆవేశాన్ని వీధుల్లోకి తెచ్చారు. ప్రపంచవ్యాప్తంగా అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారు. జెన్-జీ చేపట్టిన నిరసనలు పలు దేశాల్లోని ప్రభుత్వాలను గద్దెదించాయి. ఇంతకు ముందు ఎన్నడూ జరగని రీతిలో ప్రభుత్వాలను యువత ప్రశ్నిస్తోంది. నేపాల్, మెక్సికో, మడగాస్కర్, మొరాకో వంటి దేశాల్లో చెలరేగిన జెన్-జీ ఆందోళనలు ఆయా దేశాల వ్యవస్థల్లో మార్పులు తీసుకురావాల్సిన అవసరాన్ని తెలియజేస్తున్నాయి. డజన్ల కొద్దీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై నిషేధం విధిస్తూ నేపాల్ తీసుకున్న నిర్ణయంతో అక్కడి యువత భగ్గుమంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారి ఎంతో మంది ప్రాణాలను బలిగొంది. జెన్-జీ నిరసనలు తీవ్రతరమై ఏకంగా ఆ దేశ ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేయాల్సి వచ్చింది. జెన్-జీ ఉద్యమం ప్రభుత్వాన్ని ఎంత వేగంగా కూల్చగలదో ఈ ఘటన ప్రత్యేక ఉదాహరణగా నిలిచింది. ప్రపంచ దేశాలు సైతం నేపాల్ ఉద్రిక్తతలతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ఈ ఏడాది సెప్టెంబర్లో విద్యుత్, నీటి సరఫరా అంతరాయంపై మడగాస్కర్ యువత చేపట్టిన నిరసనలు అక్టోబర్ నాటికి పెను ఉద్యమంగా మారాయి. నిరసనకారులపై కాల్పులు జరపాలన్న ఆదేశాలను సైన్యం తిరస్కరించడంతో అధ్యక్షుడు ఆండ్రీ రాజోలినా దేశం విడిచి పారిపోవాల్సి వచ్చింది. కొత్త నాయకుడు కల్నల్ మైఖేల్ అధికారాన్ని చేపట్టారు. మొరాకోలో ఆర్థిక మందగమనం, నిరుద్యోగం, ప్రజాసేవల వైఫల్యానికి వ్యతిరేకంగా జెన్-జీ 212 అనే బ్యానర్పై యువత డిజిటల్ నెట్వర్క్ల ద్వారా ఏకమై గళమెత్తారు. నవంబర్లో ఓ స్థానిక మేయర్ దారుణ హత్యకు గురికావడంతో మెక్సికోలో వేలాది మంది యువకులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. నేరాలు, అవినీతికి వ్యతిరేకంగా వీధుల్లోకి వచ్చారు. పోలీసులు, నిరసనకారుల మధ్య జరిగిన ఘర్షణల్లో పదుల సంఖ్యలో గాయపడ్డారు. జెన్-జీ నిరసనలకు ప్రతి దేశంలో వేర్వేరు కారణాలు ఉన్నప్పటికీ యువత మాత్రం కలిసికట్టుగా ఆందోళనలు చేశారు. వివిధ ఆన్లైన్ టూల్స్ ఉపయోగించి దేశ సమస్యలను బహిర్గతం చేయడంలో ఈ తరం యువత విజయం సాధించింది. కొన్ని దేశాల్లో ఇంటర్నెట్ను నిలిపివేసిన హ్యాష్ ట్యాగ్ల ద్వారా యువత ఐక్యంగా పోరాడారు. అయితే 2026లో నేపాల్తో పాటు పలు దేశాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో తమ ఓట్ల ద్వారా యువత రాజకీయాన్ని ఎలా మారుస్తారని ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూస్తోంది.